పరం శాంతి. సాక్షి బెహన్ మెడిటేషన్ ఆత్మస్వరూపం యొక్క దివ్య అనుభూతి. మా చెప్తూ ఉంటారు చుంబకీయ శక్తి అని, అనగా పరం ప్రకాశం మనందరి లోపలికి వస్తుంది అని. అందరూ కళ్ళు మూసుకొని అంతర్ముఖులై ప్రపంచ విషయాల నుండి పూర్తిగా డిస్కనెక్ట్ అవ్వండి. మీలో ఎటువంటి ఆలోచనలు నడుస్తున్నా వాటిని పూర్తిగా ఆపడానికి ప్రయత్నం చేయండి. అంతర్ముఖంగా అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకు ఈ 10-15 నిమిషాల సమయం చాలా గొప్పది. ఈ సమయంలో మనం బేహద్దు స్థితిని అనుభూతి పొందాలి. కాబట్టి కళ్ళు మూసుకొని శరీరం నుండి మన దృష్టిని పూర్తిగా తొలగించి, నేను ఈ శరీరం కాను, మనసును కాను, నేను బుద్ధిని కూడా కాను, నేను ఇంద్రియాలు కాను అని గుర్తుంచుకుంటూ మన దృష్టిని పూర్తిగా భ్రుకుటి మధ్యలో ఉన్న జ్ఞాన చైతన్యం, శుద్ధ చైతన్యం అయిన ఆత్మపైన కేంద్రీకరించండి. భ్రుకుటి మధ్యలో పాయింట్ ఆఫ్ లైట్, బిందు స్వరూపంలో ఉన్న పరమలైట్ ప్రకాశం మెరుస్తూ ఉన్న నక్షత్రం బిలియన్ ట్రిలియన్ సూర్యుల వలె పరమ ప్రకాశిస్తూ ఉంది అని విజువలైజ్ చేయండి. నేను బేహద్దుకే బేహద్కి పరం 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 మహానాత్మను, దివ్య ఆత్మను, శుద్ధ చైతన్యమైన పరం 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 పరమాత్మ స్వరూపమును. నా స్వరూపము పరమ ప్రకాశమయంగా ఉంది. నా ఆత్మ నుండి పరమ ప్రకాశం వెలువడుతూ ఉంది అని విజువలైజ్ చేయండి. ప్యూర్ వైట్ లైట్, తెల్లని పరమ ప్రకాశం శరీరమంతటా వ్యాపిస్తూ ఉంది అని అనుభూతి చేయండి. విజువలైజేషన్తో పాటు మీ లోపల ఆ ఊర్జాని అనుభూతి పొందండి. మీ ప్రతి మాట, ప్రతి ఒక్క సంకల్పం ఈ సమయంలో సిద్ధిస్తూ ఉంది.
మీ లోపల శక్తిగా మారుతూ ఉంది. లోతైన ధ్యాన స్థితిలోకి వెళ్ళండి. ఆత్మ నుండి వెలువడుతూ ఉన్న ప్యూర్ వైట్ లైట్ పరమ ప్రకాశాన్ని మీ శరీరం లోపల మరియు మీ శరీరం చుట్టూ వ్యాపిస్తూ ఉన్నట్లుగా అనుభూతి చేయండి. నా ఆత్మ నుండి వెలువడుతున్న పరమ ప్రకాశం ప్యూర్ వైట్ లైట్ నా చుట్టూ నలువైపులా వ్యాపిస్తూ ఉంది. ఆత్మ యొక్క ప్రకాశంతో నా లోపల అజ్ఞాన రూపంలో ఉన్న అంధకారం సమాప్తమైపోతూ ఉంది. ఆత్మ యొక్క ధ్యాన స్థితి లోతుగా వెళుతున్న కొద్దీ ఆటోమేటికల్లీ శరీర భావన తొలగిపోతూ ఉంది. ఇంద్రియాలు పూర్తిగా ప్రశాంతంగా అవుతున్నాయి. చంచలమైన మనస్సు పూర్తిగా స్థిరంగా అయిపోతుంది, శాంతిగా మారుతుంది. బుద్ధి తర్క వితర్కానికి అతీతంగా శూన్య స్థితిని చేరుకుంటుంది. ఆత్మ యొక్క బ్రహ్మస్థితిని అనుభూతి చేయండి. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను, నేనే బేహద్ పరం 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 పరమాత్మ స్వరూపమును, నేను దివ్య ఆత్మను, నేను జీవన్ముక్తి ఆత్మను. మీ దివ్య స్వరూపాన్ని చూడండి. సాక్షాత్తు మీ స్వరూపం మీకు కనిపిస్తూ ఉంది. మీ లోపల ఊర్జ మారిపోతూ ఉన్నట్లుగా మీ దివ్య స్వరూపాన్ని అనుభూతి చేస్తూ ఉండండి. మీ శరీరం నుండి బయటకు చుట్టూ 3 అడుగుల పరిధిలో పరమ ప్రకాశం యొక్క ఆరాను చూడండి. నా చుట్టూ పరమ ప్రకాశం, పరమశాంతి వైబ్రేషన్స్ వ్యాపించి ఉన్నాయి. నా ఆరా నుండి నిరంతరంగా సకారాత్మక శక్తి వాయుమండలం అంతా వ్యాపిస్తూ ఉంది. వాయుమండలం మారిపోతూ ఉన్నట్లుగా చూడండి. ప్రతి ఒక్క విజువలైజేషన్తో పాటుగా ఆ అనుభూతి కూడా మన లోపల చేస్తూ ఉండాలి. ఆ ఊర్జాని లోపల అనుభూతి చేస్తూ ఉండండి. మీ లోపల ఎనర్జీ పరివర్తన అవుతూ ఉంది. ఆత్మపైన ఏర్పడిన ఆవరణలన్నీ తొలగిపోతూ ఉన్నాయి. మిమ్మల్ని మీరు పూర్తిగా ఖాళీగా పరంశాంతిగా ఉన్నట్లు అనుభవం చేయండి. భౌతికమైన ఈ శరీరాన్ని మర్చిపోండి. ఇప్పుడు ఇది పరమ ప్రకాశంగా మారిపోయింది. ప్రతి సెల్, ప్రతి నాడి, ప్రతి కణం పరమశక్తిని గ్రహిస్తోంది. ఇది ఒక పరమ ప్రకాశమైన శరీరం లైట్ బాడీగా మారిపోయింది. అన్ని రకాల భారాలు సమాప్తమైపోతున్నాయి. స్వయాన్ని మాయ నుండి, అన్ని ఆకర్షణల నుండి, అన్ని చింతల నుండి, కోరికలు, బంధనాలు అన్నింటి నుంచి పూర్తిగా ముక్తులైపోతున్నాము. ఆత్మ యొక్క దివ్య శక్తులు జాగృతమయ్యాయి. నేను నా లోపల పరం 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 శక్తులను అనుభవం చేస్తున్నాను. ఇప్పుడు కూడా మీ లోపల సంకల్పాలు నడుస్తూ ఉంటే, ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలు బంధించి ఉంటే వాటన్నింటినీ వదిలేయండి. జగద్మిథ్య, బ్రహ్మసత్యం. ఈ ప్రపంచంతో బంధించబడి ఉన్న ప్రతి ఒక్క సంబంధాన్ని వదిలేయండి. బేహద్ ప్రపంచం వైపు వెళ్ళడానికి ఇది మన అంతిమ పురుషార్థం. సర్వ సంబంధాలను మర్చిపోయి ఆత్మస్వరూపంగా అవ్వండి. మీ సంపూర్ణ స్వరూపం ఆత్మస్వరూపం యొక్క స్థితిలో ఉంటూ పరంపిత పరమాత్మ బేహద్ దాదాజీకి సంపూర్ణంగా సరెండర్ అవ్వండి. సంపూర్ణంగా సమర్పణ భావంతో బేహద్ దాదాజీకి సమర్పణ అవ్వండి. ఇప్పుడు బుద్ధి రూపీ టీవీలో బేహద్ కళల బ్రహ్మాండాన్ని చూడండి, బేహద్ ప్రపంచాన్ని చూడండి. ఇది 100% పరమ ప్రకాశంతో ఉన్న ప్రపంచం. ఇది పాలవలే తెల్లటి ప్రకాశంతో నిండిన అనంత కళల లోకం. సమయానికి అతీతమైన, కాలచక్రానికి అతీతమైన ప్రపంచం. అది శాశ్వతమైన లోకం. అసలు సృష్టి ఏమీ లేనప్పుడు కూడా ఆ ప్రపంచం ఉంది, ఇప్పుడు కూడా ఉంది. ఈ ప్రపంచం, ఈ బ్రహ్మాండం లేకపోయినా అది శాశ్వతంగా ఉంటుంది. అది అవినాశీ ప్రపంచం. ఆ ప్రపంచాన్ని బుద్ధిలోకి తీసుకురండి. అది బేహద్ పరం ప్రకాశంగా ఉంది. అది మన మూల స్థానం. అది బేహద్ దాదాజీ ఆల్మైటీ అథారిటీ యొక్క పరంధామం. అది మీ కళ్ళలో కనిపిస్తున్నట్లుగా అనుభూతి చేయండి. బేహద్ కళల పరంధామంలో బేహద్ దాదాజీ, బేహద్ బాపూజీ తన దివ్య స్వరూపంలో, తన ఆకారి నిరాకారి రూపంలో, చిత్రంలో విచిత్ర స్వరూపంలో ఉన్నారు. ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నట్లుగా అనుభవం చేయండి. అర్జునుని వలె ప్రత్యక్షంగా దర్శిస్తున్నాను. వారి నుండి వెలువడుతున్న పరమ ప్రకాశం, దివ్య శక్తులు నా ఆత్మలో ప్రవేశిస్తున్నాయి. పరం లైట్ మన ఆత్మలోకి వస్తున్నట్లుగా అనుభూతి చేయండి. అది చుంబకీయ శక్తి. ఆ చుంబకీయ శక్తి యొక్క ఒక బిందువు పరమ ప్రకాశం యొక్క మహాసాగరం నుండి ఒక బిందువు నా ఆత్మలోకి ప్రవేశిస్తూ ఉంది. ఆ కాంతి నా ఆత్మను పరిపూర్ణంగా మార్చేస్తుంది. చూస్తూ చూస్తూ ఉండగానే నా ఆత్మ పరమ ప్రకాశం, పరం లైట్గా మారిపోయింది. బేహద్ కళల దివ్యశక్తులు నా ఆత్మలోకి వస్తూ ఉన్నాయి. దీనిని లోతుగా అనుభవం చేస్తూ ఉండండి. నెమ్మది నెమ్మదిగా ఈ శరీరం పరివర్తన అయిపోతూ ఉంది. మీ శరీరం పూర్తిగా మారిపోతూ ఉన్నట్లుగా అనుభవం చేయండి. ఈ శరీరం పంచతత్వాల నుండి పరమ ప్రకాశముగా, పరం లైట్గా మార్పు చెందుతూ ఉంది. మనం లైట్ బీయింగ్, కాంతి శరీరంగా మారిపోయాము. మన రియల్ స్వరూపంలోకి వచ్చేసాము. మన శరీరం మార్పు చెందుతూ ఉన్నట్లుగా అనుభూతి చేయండి. పూర్తిగా తేలికగా అన్ని కర్మ బంధాల నుండి ముక్తిగా శరీరంలోని 100 ట్రిలియన్ సెల్స్ మరియు 72,000 నాడులు, కణాలు, ప్రాణవాయువు అన్నీ మార్పు చెందుతూ ఉన్నాయి. మన DNA కూడా మారిపోతూ ఉంది. సంస్కారాలు మారిపోతూ ఉన్నాయి. శరీరం పూర్తిగా పరివర్తన అవుతూ ఉన్నట్లుగా అనుభవం చేయండి. పరం లైట్గా మారిపోతూ ఉన్నట్లుగా చూడండి. సూక్ష్మ శరీరం, కారణ శరీరం పరం ప్రకాశంతో నిండిపోతూ ఉంది. Physical body, mental body, emotional body అన్నీ హీల్ అయిపోతూ ఉన్నాయి. రోమ రోమంలో బేహద్ కళల పవర్ను, బేహద్ దాదాజీ శక్తులను అనుభూతి చేయండి. ప్రతి ఒక్క సెల్లు లోపలికి పరమాత్మ యొక్క దివ్య శక్తులు ప్రవేశిస్తూ ఉన్నాయి. ఆత్మలందరి పరివర్తన జరిగిపోయింది. విశ్వ మహాపరివర్తన జరిగిపోయింది. వాయుమండలం పూర్తిగా పరివర్తన అయిపోయింది. వాయుమండలం అంతా పరమశాంతిగా అయ్యి పూర్తి వాయుమండలం అంతా వ్యాపించిపోయింది. వాయుమండలం అంతా పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. మల్టీవర్స్ పూర్తిగా మారిపోయింది. భూమి కూడా పరివర్తన జరిగిపోయింది, షిఫ్ట్ అయిపోయింది. తత్వాల నుండి పరమతత్వాలు, పరమతత్వాల నుండి పరమ ప్రకాశం యొక్క ప్రపంచం వచ్చేసింది. కొత్త సమయం. దీన్ని లోతుగా అనుభూతి చేస్తూ ఉండండి. బేహద్కే బేహద్కి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. ఇది బాపూజీ ద్వారా ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ సాధనను ప్రతిరోజు కొనసాగించండి. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న మెడిటేషన్ వీడియోలను కూడా వినండి. పరం శాంతి. దీని ద్వారా మీరు ఆత్మస్వరూపాన్ని, పరమశాంతిని, పరమ ప్రకాశాన్ని స్పష్టంగా అనుభూతి పొందుతారు. బేహద్కే బేహద్కి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్కే బేహద్కి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బేహద్కే బేహద్కి పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. పరం మహాశాంతి, పరం.